ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో నిత్యం తిరుమల శ్రీవారిని ఎన్ని రకాల పుష్పాలతో అలంకరిస్తారో తెలుసుకుందాం. ఆనందరూపుడు, అనంతకోటి భక్త రక్షకుడు, కోరిన కోర్కెలు తీర్చే కోనేటి రాయుడు శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి అలంకరణ అంటే భక్తులకు ఎంతో ఇష్టం. అందుకే శ్రీవారి గర్భాలయంలో 2 మార్లు పూల అలంకరణ జరుగుతూ ఉంటుంది. ఆ పూల అలంకార సేవనే తోమాల సేవ అంటారు. శ్రీవారికి సువాసన వెదజల్లే పుష్పాలంటే ఎంతో ఇష్టం. అందుకే శ్రీవారికి నిత్యం 12 రకాల పుష్పాలు, 6 రకాల పత్రాలను వినియోగిస్తారు. ఇలా రోజుకు 2 సార్లు జరిగే తోమాలలో శ్రీవారి పాదాల వద్ద నుంచి శ్రీవారి కిరీటం వరకు వివిధ రకాల పుష్పాలను మాలలుగా కట్టి అలంకరిస్తారు. శ్రీవారి తోమాల సేవలో స్వయంగా బ్రహ్మచే కడిగిన శ్రీవారి పాదాల నుంచి అలంకరణ ప్రారంభమవుతుంది. ఆపదమస్తకం అలంకరించే ఈ పూలమాలలకు కొన్ని స్థిరమైన పేర్లు ఉన్నాయి. తిరుమల వెంకన్న కోటి మన్మథ సదృశ్యుడు. అలాంటి ఆయన్ను అలంకరించాలంటే ఎంత కష్టమో అందరికీ తెలిసిందే. ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు తిలకించే స్వామివారిని ఎంతో అందంగా అలంకరించాలి. అది వేద పండితుల పని అన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రతిరోజు ఏకాంత సేవ తర్వాత స్వామివారిని అలంకరిస్తారు. ఆభరణాల కన్నా స్వామివారి అందాన్ని మనకు ఎక్కువగా చూపించేవి పుష్పాలే. అసలు శ్రీవారికి ప్రతిరోజు ఎన్ని రకాల పుష్పమాలలు ధరిస్తారో ఇప్పటికీ చాలామందికి తెలియదు. ఎందుకంటే స్వామివారిని చూడటమే చాలా తక్కువ సమయం. అలాంటిదే ఆయన ఎన్ని పూలదండలు వేసుకున్నారో చెప్పడం ఇంకా కష్టమైన పని. శ్రీవారికి ఎన్ని పూలదండలు అలంకరిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా శిఖామణి. శ్రీవారి కిరీటం మీద నుంచి 2 భుజాల మీద వరకు అలంకరించబడే ఒకే ఒక దండను శిఖామణి అంటారు. ఇది 8 మూరలు ఉంటుంది. రెండవది శాలిగ్రామాలు. శ్రీవారి భుజాల నుంచి ఇరువైపుల పాదాల వరకు వేలాడుతూ ఉన్న శాలిగ్రామ మాలలకు ఆనుకొని వేలాడదీస్తూ అలంకరింపబడే పొడవైన పూలమాలలు. ఇవి 2 మాలలు, ఒక్కొక్కటి సుమారు 4 మూరలు ఉంటుంది. ఇక మూడవది కంఠసరి. మెడలో 2 పోర్వులుగా 2 భుజాల మీదకు అలంకరింపబడే దండ ఒకటి. ఈ దండ 3.5 మూరలు ఉంటుంది. ఇక వక్షస్థల లక్ష్మి. శ్రీ స్వామివారి వక్షస్థలంలో ఉన్న శ్రీదేవి భూదేవులకు 2 దండలు, ఒక్కొక్కటి 1.5 మూర ఉంటుంది. శంకు చక్రం. శంకు చక్రాలకు 2 దండలు, ఒక్కొక్కటి ఒక్కో మూరుంటుంది. ఇక ఆరవది కటారిసరం. శ్రీ స్వామివారి బొడ్డున ఉన్న నందక ఖడ్గానికి అలంకరించే దండ 2 మూరలు. తావళములు. 2 మోచేతుల కింద నడుము నుండి మోకాళ్లపై హారాలుగా మోకాళ్ళ నుండి పాదాల వరకు వేలాడదీసే 3 దండలు. ఒకటి 3 మూరలుంటుంది, రెండవది 3.5 మూరలుంటుంది, మూడవది 4 మూరలు ఉంటుంది.
ఇక తిరువడి దండలు శ్రీ స్వామివారి పాదాలపై చుట్టూ అలంకరించే రెండు దండలు, ఒక్కొక్కటి ఒక్కో మోరుంటుంది. ప్రతి గురువారం సాయంత్రం జరిగే పూలంగి సేవలో మాత్రమే శ్రీ స్వామివారి మూలమూర్తికి ఆభరణాలన్నీ తీసేసి తెలిపిన మాలలతో పాటు నిలువెల్ల స్వామివారిని విశేషంగా పూలమాలలతో అలంకరిస్తారు. ఇక శ్రీవారి బ్రహ్మోత్సవాలలో వివిధ రకాల పుష్పాలను విరివిగా వినియోగిస్తారు. అధిక సంఖ్యలో మల్లెలు, మొల్లలు, ధవళం, కనకాంబరాన్ని వినియోగిస్తారు. శ్రీవారి అలంకరణకు నైవేద్యానికి వినియోగించే సంఖ్యను దిట్టం అని అంటారు. ఆగమశాస్త్రం ప్రకారం ఈ దిట్టం ఆధారంగానే నివేద, అలంకరణ కార్యక్రమాలు ఉంటాయి. నిత్యదిట్టంలో అర్చవతారమూర్తిగా వెలసిన శ్రీ శ్రీనివాసునికి మల్లె, మందారం, సంపంగి, పారిజాతం, చామంతి, జాజి, విరజాజి, కలువలు, కనకాంబరాలు, మొల్ల, మొగలి, గులాబీలు, మరువం, దమనం, మావి, మాచి, వట్టివేరు, కురువేరులు, గన్నేరు, నందివర్ధనలతో పాటుగా హరిత, హరిద్వ, బిల్వ, తులసి దళాలను వినియోగిస్తారు. సాధారణ రోజుల్లో 250 నుంచి 300 కేజీల వరకు శ్రీవారికి పుష్పాలను అలంకరిస్తారు. అదే బ్రహ్మోత్సవాలలో అయితే నిత్య దిట్టంతో పాటు 150 కేజీలు అదనంగా పుష్పాలను వాహన సేవకు వినియోగిస్తారు. ఇందులో అరుదైన పుష్పాలు, పత్రాలు, వేరులు కూడా వినియోగిస్తారు. ఇలా రంగురంగులతో సుగంధ పరిమళాలను వెదజల్లే ఎన్నో పుష్పజాతులను, పత్రాలను శ్రీవారి పుష్ప కైంకర్యాలలో వినియోగిస్తారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం రెండు పూటల స్వామివారికి జరిగే తోమాల సేవకు గాను ఈ పుష్ప అర నుంచి సిద్ధం చేయబడిన పూలమాలలను జియ్యంగారులు తలపై పెట్టుకొని బాజా భజంత్రీలతో, ఛత్ర చామర మర్యాదలతో, వేద మంత్రోచ్చరణలతో ఊరేగింపుగా బయలుదేరి ధ్వజస్తంభానికి ప్రదక్షిణంగా వచ్చి విమాన ప్రదక్షిణం చేస్తూ శ్రీవారి సన్నిధిలో సమర్పించడం జరుగుతుంది. వివిధ వర్ణాలతో సువాసన వెదజల్లే పుష్పాలతో అలంకరణంటే శ్రీనివాసునికి ఎనలేని ప్రీతి. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి చేసే పూల అలంకార సేవనే తోమాల సేవ అంటారు. ఓం నమో వెంకటేశ్వరాయ నమః.